వావ్ అనే సూపర్ ఉంది ఇది, మంచి మాగింది కదా. ఎట్లా కోస్తారే పండు? పండు అట్లే కోస్తారా? అదే పండు కోసే పద్ధతి నేర్చుకోవాలి. ఇప్పుడు చూస్తే కాదు, మంచిగా తీసుకోకపోతే తెలుస్తుంది అప్పుడు.
వస్తుందంటవా?
అది లెక్క. ఏ దగ్గరికి ముఖం చూపి సాధించిన అయితే మొత్తం మీద. శైలో స్టార్ట్ చేద్దామా
ఏంటిది? ఏంటి
వీడియో?
చెయ్యి.
ఓకే ఫ్రెండ్స్, తీసుకు బొట్టి విషయానికి అర్థం అయిపోయిందా?
ఇంతలా ఎంతలా ఉందో
బొట్టి విషయానికి అర్థం అయిపోతుంది తెలుసు, చూద్దామని చెప్పేసే కదా మనం తీసేది, వీడియో తీసేది.
దాంట్లో ఏమేమి పండ్లు తెలుసా?
ఓ బరువు ఎక్కువైంది కదా, ఇప్పుడే బరువు లేకపోద్దు అని చెప్పేసి లేపిస్తున్న బరువు. ఓకే ఫ్రెండ్స్, మొత్తం అయితే ఈరోజు ఊరు నుంచి ఒక ఉట్టి పార్సల్ వచ్చింది మాకు. ఇది కొంచెం
ఇంత ముద్దు పెట్టింది స్టిక్కర్
12 kg అని రాసి పెట్టి పంపించేసింది అనమాట.
ఉంటుంది కదా.
ఇది ఇంట్లోకి పోయి ఒక గిన్నె, కత్తి, డబ్బాల నీళ్ళు అన్నీ తీసుకొని వస్తే ఇప్పుడే సార్ పని అయిపోతుంది, మళ్ళీ మళ్ళీ లేకుండా వీడియో పూర్తి చేసేయచ్చు. మా చిన్న తల్లులు ఇద్దరు పండుకున్నారు చూడండి. అమ్మో మమ్మీ వద్దురా, ఇది డమ్మీ ఫోనే కానీ వద్దురా మమ్మీ, నోట్లో పెట్టుకోవద్దురా చిన్న తల్లి, నోట్లో పెట్టుకోవద్దు మమ్మీ. అమ్మో మళ్ళీ నోట్లో పెట్టుకుంటుంది బిడ్డ. మా పెద్ద పండుగ ఫుల్గా నిద్రపోయిండు ఇప్పుడే. దా తీసుకొచ్చిన. ఓకే కానీ పోయి ఊరి నుంచి మా అక్క ఇది వేరు దాటుకోపోయింది మళ్ళా.
అది కాదు,
కొల్లాపూర్లో మామిడికాయలు మామిడి పండ్లు కొద్దిగా బాగా ఫేమస్ కదా, మీకు అందరికి తెలిసిన విషయమే చాలా వరకు. అక్కడ నుంచి మా అక్క ఇవాళ మామిడి పండ్లు మాకు ఈ రకంగా బుట్టిలోనే పంపించింది అనమాట. హైదరాబాద్కి పార్సల్ చేసి పంపించింది.
ఇంకా పండ్లు కాలే,
ఓ ఇది సూపర్ అయింది ఇది. ఇట్లా అయిన దాంట్లో వేసేసేయాలి ఫస్ట్.
ఇంకా పండ్లు కొత్తపోయింది
ఉతకపోయిన దాంట్లో తినాలి, లేకపోతే డ్యామేజ్ అయిపోతాయి. ఇది కూడా డ్యామేజ్ ఉతకపోయింది. ఆవు పెద్ద పెద్ద ఉన్నాయి పండ్లు. ఇది చూడండి, పెద్ద పెద్ద కాయలు ఇచ్చి పంపించింది అనమాట మా అక్క.
రసం కదా బీన్స్
కాక ఇవి పెద్ద పెద్ద బాగున్నాయి,
ఇక్కడ పోను కదా.
అన్నీ సూపర్గా ఉన్నాయి. ఇవి జర మెత్త ఉంది, ఈ జర మెత్త ఉంది, మెత్త మెత్తది కింది అన్నీ తీసి సపరేట్గా పెడతాం.
ఇవన్నీ ఇప్పుడు అన్నీ తీయాలా? కింద ఇంకా మెత్తగా ఉంటుంది.
ఇట్లా బుట్లో పెడతా అన్నీ మెత్తగా అయిపోతాయి. అన్నీ తీసి ఆడ అక్కడ పెడదాం.
ఇది బాగుంది.
అన్నీ మంచిగానే ఉన్నాయి, సూపర్గా ఉన్నాయి కదా పండ్లు అయితే.
చెప్పు, మేము కూడా కావాలేమో చెప్పు, అడుగు.
ఓ ఎక్కడంటే అక్కడ పంపించలేము, హైదరాబాద్ అయితేనే పంపించగలుగుతావు.
హైదరాబాద్ ఉంటే మస్తు.
ఓకే సైడ్కి సైడ్కి దాన్ని ఇప్పుడు కోసేసేయాలి, దాన్ని డ్యామేజ్ అయిందని ఇప్పుడు కోసేసేయాలి.
మంచిగా గట్టి గట్టిగా ఉంటే వదిలేసేసేలు.
ఇది కిందివి రెండు తీసుకో.
కింది కచ్చి ఉంటే అట్లా వదిలేసి ఏం కాదు, కచ్చి వదిలేసేయి.
ఇది
పండు ఒత్తుకుపోయినా ఉంటే మళ్ళీ అట్లే పెడితే ఇంకా డ్యామేజ్ ఎక్కువ అవుతుంది కదా. అది ఉన్న ఇలా మంచిగా ఉంది, ఇంకా వల్ల ఏం కాదు.
ఇదే
అది పెట్టేసి అంతే అనమాట. సిటీలోన 100 ఉంటే అక్కడ ఆల్మోస్ట్ 50% డిస్కౌంట్లో వచ్చేస్తాయి అనమాట మనకి. ఒక ట్రాన్స్పోర్ట్ ఛార్జ్ ఒక ఎక్స్ట్రా అవుతుంది. అందుకని చెప్పేసి అక్క వేసి పంపించాక అని చెప్తే మా అక్కనే తోట వాళ్ళ దగ్గర పండ్లు అంటే కాయలు కొనుక్కొని మా అక్కనే మగ్గబెట్టి అమ్ముతుంది అనమాట పండ్లని. అందులో భాగంగా మేము కూడా కొన్ని మంచి పండ్లను పంపించాకంటే మంచిగా ఉన్నాయిరా తీయగా అని చెప్పేసి పంపించింది ఇవి. ఇప్పుడు వీటిని మేము తినేస్తాము. అంటే అన్నీ కొన్ని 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 రోజులు day by day day by day ఒక 4-5 డేస్ పడుతుంది అనమాట అన్నీ కొన్ని కొన్ని తినడానికి. ఒక 12 kgs పంపించింది మా అక్క. అంటే ఈ ఒక్క డబ్బానే కాదు, అంటే ఈ ఒక్క బుట్టినే కాదు, మొత్తం 3 ఇటువంటి బుట్లు, తర్వాత ఒక బాక్స్ కూడా పంపించింది. బాక్స్ అది రసాలు ఉంటాయి చూడండి, పెద్ద రసాలు అని చెప్పేసి ఆ పెద్ద రసాలను ఒక డబ్బాలో పంపించింది. అది ఒక 5 kgs మా చిన్న చెల్లెలు తీసుకున్నది అది. ఇటువంటి 3 బుట్లు, ఒక బుట్టి ఆమె, ఒక చిన్న డబ్బా ఆమె తీసుకున్నది, వేరే బుట్టి వేరే వాళ్ళు తీసుకున్నారు. మేము ఇది నేను ఇది తీసుకొచ్చేసిన అనమాట. లోపల పెట్టింటే బాగుండే శైలు, లోపల పెడితే బాగుంటుండే, మళ్ళీ దాంట్లోనే పెడుతున్నాం,
ఇక్కడే పెడదాం ఇంకా.
అట్లనే పెడతాం మిగతా.
కిందివి కాయలు కదా, పైన పండ్లు. ఏం కాదు, మూతేస్తే అయిపోయింది.
సరే పట్టు అయితే చూసి తినేటప్పుడు మేలే తీసుకొని తింటే సరిపోతుంది. పట్టు ఉన్నాను పట్టు, ఇంకా ఉన్నాను పట్టు, అన్ని పండైనాయి కదా, పండైనా తినేద్దాం.
గట్టి గట్టి ఉన్నాయి, కొద్దిగా ఉన్నాయి, లోపల ఉన్నాయి ఇంకా.
సరే పెట్టు, తినేటప్పుడు తీసుకొని ఇంకో విషయం ఏంటంటే చూపిస్తా కండి మీకు. ఉదయాన మా చిన్నమ్మ వాళ్ళు ఈ కవర్ నిండా ఒక 6 to 7 kgs పండ్లు తీసుకొచ్చి కూడా ఇచ్చిన అనమాట. వాళ్ళకు కూడా తోట ఉంది, ఒక 5 acres దాకా మామిడి తోటనే. చూడండి ఇంకా పండ్లు అట్లనే ఉన్నాయి కవర్లో.
అవి కూడా తింటాడుదా? అవి పండ్లే కదా.
ఇవి కొంచెం మెత్తగా అయినాయి. ఇవి కవర్లో తీసుకురావడం వల్ల, కొంచెం డ్యామేజ్ అయినాయి అన్నమాట.
వద్దు.
ఇవి బుట్టిలో రావడం వల్ల సేఫ్టీగా వచ్చినాయి చాలా వరకు అయితే. ఎక్కడ కొద్ది కొద్దిగా అయితే ఉన్నాయి కానీ ఏం కాదు, ఒక 3-4 డేస్ అయినా కూడా నిల్వ ఉండే సామర్థ్యం అయితే ఉంది వాటికి. ఇవి అవి తినేసేస్తాము ఇంకా. అది మా మార్నింగ్ మా చిన్నమ్మ వాళ్ళు ఈ పండ్లు ఇచ్చిపోయినారు, తర్వాత ఇప్పుడు మా అక్క ఆ పండ్లు పంపించింది. అంటే మా అక్క పండ్లకు డబ్బులు ఇవ్వాలండి, మా చిన్నమ్మ అయితే ఫ్రీగానే ఇచ్చిపోయింది, వాళ్ళదే కదా తోట. మా అక్కనే వేరే వాళ్ళ దగ్గర కొనుక్కొని చేస్తుంది అనమాట, ఇప్పుడు అమ్ముతుంది. అది విషయము. మొత్తం అయితే ఈరోజు మాకు మామిడి పండ్లు వచ్చేసినాయి. ఈ సీజన్లో పండ్లు తినలేదని చెప్పేసి శైలు ఒకరోజు అన్నది, బాబా అసలు ఈసారి పండ్లు మామిడి పండ్లు తింటలేవు ఎందుకే అన్నది. నాకు తెలిసి ఎందుకు తింటలేమో, కేజీకి 100 రూపాయలు అంటే ఏడ తింటావు, అందుకని చెప్పేసి తినలేదు. ఈసారి ఇంకా ఆల్మోస్ట్ 50%.
ఇంకేడన్నా కొన్ని ఏమన్నా
ఇప్పుడు అది పోయి తిన్నాము, అవి రెండు పోయి, రెండు పోయి ఇవి తిన్నాము.
ఇదా ఇక్కడ.
ఇవి కొంచెం ఉతకపోయినట్టున్నాయి, కొంచెం అంత టేస్ట్ అనిపించలేదు. అవి చూద్దాం ఇప్పుడు. ఓ రెండు పండ్లు తిన్నాం, ఓ మెల్లగా ఓ రెండు పండ్లు తిన్నాం అవి కూడా.
కోసి పెడితే అది ఇది రెండు పోయి, అది అది ఆ రెండు పోయి, అది ఉండని అది పెట్టు, అది కొంచెం డ్యామేజ్ అయింది, తిందాంలే, అది కూడా తిందాంలే. కానీ మా చిన్న తల్లి ఆట పెట్టింది. మా పెద్దోడు అయితే ఇంతకుముందుకు అయితే ఈ పండు కోసినప్పుడు అయితే తిన్నాడు. తిని ఇప్పటిదాకా ఆడుకొని ఆడుకొని ఇప్పుడే పడుకోండు ఉదయం నుంచి. ఎప్పుడైనా సరే తొందరనే పడుకుంటున్నా, కానీ ఈరోజు కొంచెం మామిడి పండ్లు తీసుకురావడం కొద్దిగా మా చిన్న పండుగానికి ఇది చూడండి, ఇక్కడ మూతికాయ కొంచెం ఇట్లా లైట్గా వైట్గా అయింది చూడండి. దానికోసం అని చెప్పేసి హాస్పిటల్కి వెళ్ళాము. హాస్పిటల్కి అయితే ఆయన ఆయింట్మెంట్ కొన్ని టానిక్స్ కూడా ఇచ్చిండు. ఏం కాదు తగ్గుతలేమా పెట్టండి అని చెప్పేసి ఇచ్చిండు అనమాట. ఇంకా అట్లే కొంచెం కొద్దిగా లేట్ అయింది అనమాట. లేకపోతే ఎప్పుడైనా సరే తొందరనే పడుకుంటుండే, ఈరోజు కొంచెం ఆలస్యం అయింది, ఇంకా పడుకున్నది అట్లే.
చూపి దగ్గరికి చూపి, దగ్గరికి చూపి.
చూపిస్తున్నా కానీ మంచిగా కవర్ అవుతుంది. ఏం వావ్ అనే సూపర్ ఉంది ఇది, మంచి మాగింది కదా. ఎట్లా కోస్తారే పండు? పండు అట్లే కోస్తారా? అదే పండు కోసే పద్ధతి నేర్చుకోవాలి. ఇప్పుడు చూస్తే కాదు, మంచిగా తీసుకోకపోతే తెలుస్తుంది అప్పుడు.
వస్తుందటవా?
అది లెక్క. ఏ దగ్గరికి ముఖం చూపి సాధించిన అయితే మొత్తం మీద అది. అలాగా ఆహా బాగుందా? ఇది కొంచెం మంచి పండు అయింది కదా, మంచి టేస్ట్ ఉంది కదా.
ఫ్రెష్ సూపర్ అయింది.
సరే పెట్టేసాయి.
ట్రై చేద్దాం ఒకసారి. దీన్ని కూడా ట్రై చేద్దాం.
ఏంది
ఇక్కడ నేను
ఎట్లా?